Hello, welcome to 24/7 news TV. Bigg Boss season 8లోకి మొత్తం 14 మంది కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారు. వారి మాటలు, స్టేజ్ పై వేసిన ఏవీ వీడియోల ప్రకారం ఎక్కువ కష్టాలు పడింది నాగమణికంఠనే. పుట్టిన ఏడాదికే తండ్రి చనిపోవడం వల్ల తల్లే అతని ప్రపంచం. ఇలాంటి సమయంలో క్యాన్సర్తో తన తల్లి మరణించడం అతన్ని కుంగిపోయేలా చేసింది. గుండె నిండా ఆ బాధతో ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. ఇక తర్వాత సీరియల్స్లో నటిస్తూ తెలుగు వారికి దగ్గరయ్యాడు. బిగ్ బాస్లో 10వ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చాడు నాగమణికంఠ. అసలు నాగమణికంఠ ఎవరు, అతని రియల్ లైఫ్ స్టోరీ ఒకసారి చూద్దాం. 1995 జనవరి 10న ఏపీలో పుట్టాడు. ఇక చిన్నప్పుడే తండ్రి చనిపోవడం, ఆ తర్వాత తల్లి సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. నాగమణికంఠకు ఊహ తెలిసేసరికి అతను తండ్రి కాదని తెలిసిపోయింది. అంతేకాక అతన్ని తండ్రిగా యాక్సెప్ట్ చేయలేకపోయాడు మణికంఠ. తరచూ ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరిగాయట. ఇదిలా ఉంటే తన తల్లికి క్యాన్సర్ వచ్చింది. తనను కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేసినా ఫలితం లేకుండా పోవడంతో ఆమె మరణించింది. ఇక ఆ తర్వాత ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. తల్లి లేని బాధ, ఆర్థిక ఇబ్బందులున్న సమయంలో ఐపీసీసీ పూర్తి చేశాడు. మంచి ఉద్యోగం కూడా వచ్చింది. ఆ సంతోషకరమైన విషయాన్ని ఎవరితోనైనా పంచుకుందామంటే తన పక్కన ఎవరూ లేరు. ఇక తన జీవితంలోకి ప్రియా అనే అమ్మాయి వచ్చింది. ఆమెని వివాహం చేసుకున్నాడు. తర్వాత ఇద్దరు అమెరికా వెళ్ళిపోయారు. వీరిద్దరికీ ఒక పాప పుట్టింది. తన తల్లే తిరిగి పుట్టిందని సంతోషించాడు మణికంఠ. అయితే చిన్న చిన్న విభేదాలు భార్యాభర్తల మధ్య రావడంతో ఏదో ఒకటి సాధించాలని అమెరికా నుండి ఇండియాకి వచ్చేశాడు. చిన్నప్పటి నుంచి యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఉండేదట. చదువు కంప్లీట్ అయిన తర్వాత సినీ రంగంలోకి వచ్చాడు. ఈ క్రమంలో పలు షార్ట్ ఫిలిమ్స్, వెబ్ సిరీస్లు చేశాడు. సోషల్ మీడియాలో నాగమణికంఠకు మంచి ఫాలోయింగ్ కూడా ఉంది. తెలుగులో కస్తూరి అనే సీరియల్లో కూడా నటించాడు. ప్రియ స్వాగతం అనే వెబ్ సిరీస్ ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే స్టేజ్ పై తన భార్య తనతో రాలేదని చెప్పడంతో, పైగా పాప కూడా ఆమె దగ్గరే ఉంది అని అనడంతో మణికంఠ భార్యపై నెగిటివిటీ ప్రచారమైంది. అయితే అసలు నిజం ఏంటంటే నాగమణికంఠ ఇప్పటికీ తన భార్యతో ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నానని, బిగ్ బాస్ ఆఫర్ వస్తే తన భార్య వెళ్ళమని చెప్పిందని, కాస్ట్యూమ్స్ కూడా డబ్బులు కూడా ఇచ్చిందని బిగ్ బాస్ హౌస్లో శేఖర్ భాషతో చెప్పుకొచ్చాడు నాగమణికంఠ. ఏది ఏమైనా కూడా బిగ్ బాస్కు వచ్చిన 14 మందిలో నాగమణికంఠ లైఫ్ పెయిన్ఫుల్గా ఉందనే చెప్పాలి. మనిషి కూడా మన పక్కింటి అబ్బాయిలా అనిపించాడు. చూడాలి మరి నాగమణికంఠ బిగ్ బాస్ హౌస్లో సక్సెస్ అవుతాడా లేక ఎలిమినేట్ అవుతాడా అనేది.